నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అయితే ఒక నిప్పు రాజేసుకుందని చెప్పి అయితే చెప్పుకోవాల్సి ఉంది. ఎందుకు అని అంటే మాత్రం సో మనం ఎప్పటి నుంచో చూస్తున్నాము, లేఖ బయటపడింది. లేఖ బయటపడ్డ తర్వాత కవిత కొత్త పార్టీ పెట్టబోతుంది, ఆ కొత్త పార్టీకి కూడా kcr మద్దతు ఇవ్వబోతున్నారు అని చెప్పి అయితే వార్తలు అయితే కొన్ని వస్తున్నాయి. మరి అదే విధంగా ఇంకొన్ని దాంట్లలో ఏంటిది అని అంటే లేదు కవిత కాంగ్రెస్ లో వెళ్ళి జాయిన్ అవ్వబోతుంది అని చెప్పి కూడా రావడం అనేది జరిగింది. ఈ విషయం గురించి అయితే స్పష్టత అయితే లేదు, కానీ ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ తో రాయబారం, హస్తం గుటికి చేరేందుకు కవిత యత్నాలు, మధ్యవర్తి ద్వారా అధిష్టానంలో సంప్రదింపులు. సో ఇక్కడ తెలుస్తుంది ఏంటిది అని అంటే మాత్రం తను ఆల్మోస్ట్ సంప్రదింపులు అయితే చెయ్యడం అనేది జరిగింది అని అయితే స్పష్టంగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. సీఎం రేవంత్ పిసిసి చీఫ్ దృష్టికి తెచ్చిన అధిష్టానం ప్రస్తుత పరిస్థితుల్లో వద్దని కాంగ్రెస్ నేతలు నిర్ణయం. kcr కుటుంబ కలహాలకు కాంగ్రెస్ కారణమన్న తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయని అభిప్రాయం. కారు దిగి చెయ్యి అందుకునేందుకు ఎమ్మెల్సీల పావులు కవిత బాటలో ఆ పార్టీని ఇప్పుడే వీడని యోచన. వారిలో అత్యధికులు గ్రేటర్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే. లేఖ లీకులు కలకలంతో పాటు భవిష్యత్తు కారణమే. అదే సమయంలో సొంత అడుగుల దిశగా కవిత క్షేత్రస్థాయిలో బలం పెంచుకునేందుకు పావులు గతంలో తనకు మంచి పట్టున్న సింగరేణిపై దృష్టి. సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘాల ఏర్పాటు, కార్మికులతో భేటీ, కోఆర్డినేటర్ల నియామకం. సో ఇక్కడ తను మాస్టర్ ప్లాన్ వేస్తుంది ఏంటిది అని అంటే మాత్రం ఒకటి, తను ఎందులో అయితే బాగా ప్రజలు తనను ఎక్కడైతే నమ్ముతారో అండ్ తను ఎక్కడైతే వర్క్ చేసిందో వాళ్ళని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చుకోవాలనుకుంది. అందుకోసం అని చెప్పి తను ఏదైతే సింగరేణి కార్మికులు ఉన్నారో వాటితోని అండ్ సింగరేణి జాగృతి పేరిట అయితే కొత్త సంస్థను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ వాళ్ళతో భేటీ అయి మాట్లాడడం అనేది జరిగింది. అదే విధంగా మరి కాంగ్రెస్ ఏమనుకుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ రాయబారం అయితే జరిగింది, పెద్దల దాకా ఇది పోయింది అనే విషయం అయితే మనందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా Revanth Reddy and P C C chief అనమాట, ఇద్దరు కూడా వెళ్ళడం అనేది జరిగింది. ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళి వాళ్ళ అధిష్టానంతో వాళ్ళు మాట్లాడడం అనేది జరిగింది. మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఏం అభిప్రాయపడుతున్నారనంటే వీళ్ళ కుటుంబాల్లో జరిగే కలహాలకు మనము మన పార్టీ బాధ్యత వహించాల్సిన అవసరం లేదు, కాబట్టి ఒకవేళ తను ఇప్పుడు వస్తే మాత్రం మన వల్లనే వాళ్ళ కుటుంబం విడిపోయింది అనే ఒక మాట వస్తుంది, ప్రజలలో ఇలాంటి ఒక నెగిటివిటీ పోతుంది కాంగ్రెస్ మీద, కాబట్టి మనం ఆమెను జాయిన్ చేసుకోవడం వద్దు అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం అయితే తేల్చి చెప్పేసినట్టయితే ఇక్కడ తెలుస్తుంది. మరి అదే కాకుండా ఒకవేళ నిజంగా కూడా కవిత బయటికి వస్తే మాత్రం ఖచ్చితంగా గ్రేటర్ గ్రేటర్ హైదరాబాద్, సో హైదరాబాద్ నియోజకవర్గం ఏదైతే ఉంటుందో మొత్తానికైతే ఇక్కడ దాదాపు పదమూడు నుంచి పద్నాలుగు సీట్లు అయితే ఉంటాయి. ఆ ఎం ఆ ఎమ్మెల్యేలు కూడా అంటే బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా వేరే పార్టీలో జాయిన్ అయ్యే యోచనలో అయితే ఉన్నారని ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మరి ముఖ్యంగా మరి ఎవరు ఎవరు రాబోతున్నారు అనేది అయితే తెలీదు, కానీ వాళ్ళు కూడా బయటకు వచ్చేయాలని అయితే అనుకుంటున్నారు అనే ఒక సమాచారం అయితే వచ్చింది. kcr కు లేఖహస్తం సంధించి ధిక్కర స్వరం వినిపించిన ఆయన తన ఆయన తనే కవిత కాంగ్రెస్ అధిష్టానంలో రాయబారం నడిపారా? ఆ పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేశారా? ప్రస్తుత పరిస్థితిలో కాంగ్రెస్ అధిష్టానం అందుకు నో చెప్పిందా? ఈ ప్రశ్నలకు అవుననే అంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు.
లేఖలు లీకుల ద్వారా బీఆర్ఎస్ లో కలకలం నెలకొన్న సమయంలోనే ఓ మధ్యవర్తి ద్వారా ఆమె కాంగ్రెస్ అధిష్టానాన్ని సంప్రదించారని ఆ వర్గాలు వివరించాయి. ఇటీవల రెండు మూడు రోజుల పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలోనే మకం వేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలోనే కవిత ప్రతిపాదనలు కాంగ్రెస్ అధిష్టాన పెద్దలు వారిద్దరి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిసాయి. అయితే ప్రస్తుత పరిస్థితిలో ఆమెను చేర్చుకోవడం మంచిది కాదని వారిద్దరూ అభిప్రాయపడినట్లు వివరించారు. పార్టీలో కవితను చేర్చుకుంటే కేసీఆర్ కుటుంబ కలహాలకు కాంగ్రెస్ కారణమన్న తప్పుడు సంకేతాలు వెళ్తాయని చెప్పినట్లు ఆ వర్గాలు వివరించాయి. సో ఇక్కడ ఫస్ట్ చూడాలి ఏంటిది అని అంటే ఏదైతే లేఖలు ఉన్నాయో ఆ లేఖలు కానివ్వండి, తర్వాత ఎప్పుడైతే కవిత బయటికి వెళ్ళిందో, యుఎస్ వెళ్ళిందో, యుఎస్ వెళ్ళిన సమయంలోనే అటు కవిత వాళ్ళ ktr కానీ తర్వాత హరీష్ రావు కానీ వీళ్ళిద్దరు కూడా కలిసి దాదాపు ఒక గంట పాటు వాళ్ళు చర్చించుకోవడము పర్సనల్ గా అనేది జరిగింది. కవిత వెళ్ళిన తర్వాత మాత్రమే ఆ లేఖ అనేది బయటపడింది. అంటే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ కవితని కార్నర్ చేస్తున్నారు అని చెప్పి కూడా ఆ కొన్ని మా మాటలు అయితే వస్తున్నాయి. అదే విధంగా బీఆర్ఎస్ నేతలు కానివ్వండి ఎవరు కూడా కవితకి సపోర్ట్ చేయట్లేదు, ఓన్లీ జాగృతి వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు అనేవి కూడా బయటికి అయితే రావడం అనేది జరుగుతుంది. మరి అదే విధంగా ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే ఏంటిది అని అంటే మధ్యవర్తి ఒకళ్ళుండి ఆ మధ్యవర్తినే మొత్తం కూడా నడిపిస్తున్నారు. అటు కవిత ఖచ్చితంగా కాంగ్రెస్ లో జాయిన్ అవ్వబోతుందా అంటే మాత్రం కాంగ్రెస్ వాళ్ళైతే వద్దు అని చెప్పి అయితే చెప్పినట్టే చెప్పి చెప్పనట్టే ఇక్కడ మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకనంటే వాళ్ళ కుటుంబ కలహాల వల్లనే ఇదంతా జరిగింది. అది కూడా కల కుటుంబ కలహాలు ఎందుకు వచ్చాయంటే కవిత కాంగ్రెస్ లో జాయిన్ అయింది, కుటుంబాన్ని విడదీసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవాల్సి వస్తుంది. ప్రజలలో కూడా అదే చెప్తారు కాబట్టి వాళ్ళుండి నో అంటే నో అని చెప్పడం అనేది ఒక ఇక్కడ జరిగింది. మరి అదే విధంగా ఇంకొకటి ఏంటిది అని అంటే ఒకవేళ అది కాకపోతే ఇంకొక ఆప్షన్ కూడా ఇక్కడ కవిత ఎంచుకోవడం ఏంటిది అని అంటే మాత్రం తను ఏదైతే జాగృతి అని చెప్పి అనుకుంటుందో ఎప్పటి నుంచో తనే నడిపిస్తుంది కాబట్టి ఆ జాగృతికి సంబంధించినంత వరకు సింగరేణి జాగృతి ఆ ఏదైతే సమస్య ఉందో దాన్ని బయటికి తీసుకురావడం అనేది జరిగింది. మరి అదే విధంగా ఇప్పుడు ఏదైతే సింగరేణి ఆ సింగరేణి జాగృతి పేరిట అయితే కొత్త సంస్థనైతే ఏర్పాటు, కార్మికులతో భేటీ, సో కార్మిక కార్మికులతో భేటీ అవ్వడం జరుగుతుంది. తర్వాత కన్వీనర్లను కూడా తను అపాయింట్ చేయడం జరుగుతుంది అనే ప్రచారం అయితే బయటికి రావడం జరిగింది. మరి ఇది ఏంటి అనే విషయానికి అయితే రావాల్సిందే. మరి అదే విధంగా ఇంకొక స్పష్టత ఏంటిది అని అంటే ఖచ్చితంగా కవిత కొత్త పార్టీ పేరు ఆ సో కవిత అయితే కొత్త పార్టీ పెట్టబోతుందని చెప్పి అయితే అందరు అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ చూడండి, సొంత పార్టీ ఏర్పాటు దిశగా కవిత జూన్ రెండున ప్రకటన ఉంటుందని సోషల్ మీడియాలో ప్రచారం. జాగృతికి అనుబంధంగా మరికొన్ని సంస్థలు ఏర్పాటు, సింగరేణి జాగృతి కమిటీ ప్రకటన, పదకొండు ప్రాంతాలలో కోఆర్డినేటర్ల నియామకం. సో ఖచ్చితంగా తనైతే ఇప్పుడు ఏం తీసుకురాబోతుందంటే కొత్తగా సింగరేణి సో సింగిరేణి జాగృతిని అయితే తను తీసుకురాబోతుంది. ఎందుకనంటే తను బాగా వర్క్ చేసింది, తనకు అక్కడ అంతా తెలుసు కాబట్టి తను ఆ పేరిట అయితే బయటికి రాబోతుందని అయితే చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఏంటిది అని అంటే తను కొత్త పార్టీ అయితే పెట్టబోతుంది. అదే కాకుండా దీనికి కేసీఆర్ సపోర్ట్ ఉండబోతున్నారు అనే ఒక ప్రచారం కూడా అయితే బయటికి రావడం జరిగింది. షర్మిలాల ఎమ్మెల్సీ సైతం పాదయాత్ర, బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. సో షర్మిల కూడా, షర్మిల ఏదైతే గతంలో తను పాదయాత్ర చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలను ఎలా అయితే తను మాట్లాడిందో అదే విధంగా కవిత కూడా త్వరలో ఇలాంటి ఒకటి చెయ్యబోతుంది, తను మరో షర్మిల మారబోతుందని చెప్పి గతంలో కూడా చెప్పారు. మరి అదే విధంగా మళ్ళీ నిన్న కూడా రఘునందన్ అయితే చెప్పడం అనేది జరిగింది. మరి ఇదే విషయానికి వస్తే నిజంగా కవిత ఏం చేస్తుంది? అదే కాకుండా ఇది ఇలా న్యూస్ ఇలా ఉంటే మరో పక్క కవిత కేటీఆర్ కి ఏదైతే ఈ ఫార్ములా రేస్లలో నోటీసులు అయితే రావడం జరిగిందో ఆ నోటీసులకి కవిత రియాక్ట్ అవ్వడము అంటే కవిత ఎందుకు రియాక్ట్ అయ్యి ఉండొచ్చు అనే ఇక్కడ కొన్ని భావనలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళు మొన్నటిదాకా వీళ్ళు వీళ్ళు వీళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా కవిత తోపు అంటే కేటీఆర్ తోపు అని, లేదు కేటీఆర్ కాదు కవితనే తోపు, లేదు హరీష్ రావే తోపు అని చెప్పి కొట్టుకున్న వీళ్ళు సోషల్ మీడియాలలో వీళ్ళ వీళ్ళ అభిమానులు ఎక్కడ కార్యకర్తలు ఏదైతే సోషల్ మీడియా వార్ చేశారో వాళ్ళు వాళ్ళంతా అట్లా వార్ చేస్తే ఇంకొక పక్క ఏం కనిపిస్తుంది అని అంటే కవిత దీని మీద రెస్పాండ్ అయ్యింది. ఏదైతే ఈ ఫార్ములా రేస్ కేసు ఉందో అందులో కావాలని చెప్పి కేటీఆర్ ని ఇరికిస్తున్నారు, కేటీఆర్ ని కావాలని ఇరికిస్తున్నారు, ఇదంతా కూడా తప్పుడు ప్రచారము, ఇదంతా కూడా పొలిటికల్ ఆ పొలిటికల్ గా మొత్తం డైవర్ట్ చేసే ఇష్యూస్ లా ఉన్నాయని చెప్పి కూడా కవిత చెప్పడం జరిగింది. అంటే తను రాసిన లెటర్ గురించి మాట్లాడలేదు ఎక్కడ, లేదు అని అంటే ప్రజలు ఏం అభిప్రాయపడుతున్నారో ఎక్కడ తను ఏం మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే వాళ్ళ అంటే కేటీఆర్ కి ఎప్పుడైతే నోటీస్ రావడం జరిగిందో నోటీసులు వచ్చినప్పుడు మాత్రం కావాలని ఇది కక్షతోటి చేస్తున్నారని చెప్పి ఆమె స్పందించడం అనేది జరిగింది. అంటే ఇక్కడ డబల్ గేమ్ ఆడుతుంది. అంటే ముఖ్యంగా ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే కవిత డబల్ గేమ్ ఆడుతుందా లేకపోతే ఒక మాస్టర్ ప్లాన్ వేసిందా అనేది అయితే ఖచ్చితంగా ఇక్కడ మనకు అర్థం కాదు. ఎందుకంటే ఒక పక్క వాళ్ళకి అన్నకి సపోర్ట్ చేసుకుంటేనే అటు వెళ్ళి కాంగ్రెస్ లో చేరుద్దామని చెప్పి మధ్యవర్తితో అయితే సంప్రదాయాలు అయితే జరపడం జరిగింది. మరి అదే విధంగా ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో తను కొత్త పార్టీ పెట్టబోతుందని చెప్పి కూడా కొంతమంది అంటున్నారు. మరి ముఖ్యంగా ఎందుకంటే ఇన్ని రోజులు జాగృతి అని చెప్పిన తను ఈ రోజు సింగిరేణి జాగృతి అని చెప్పి అనడానికి గల కారణాలేంటి, మళ్ళీ లేకపోతే కొత్త కోఆర్డినేటర్స్ ని పెట్టడానికి గల కారణాలు ఏంటి అనే విషయం మీద కూడా పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి ఇన్ని అనుమానాలు ఇన్ని డౌట్లు ఉన్నాయి. అదే కాకుండా తను చాలా సేఫ్ గా బీఆర్ఎస్ లో నుంచి బయటికి వచ్చేద్దామని చూస్తుందా, అదే తన మాస్టర్ ప్లానా? అంటే గుచ్చినట్టు ఉండాలి, నొప్పి తెలియవద్దు, పొడవడం అయితే పొడవాలి కానీ నొప్పి తెలియవద్దు. అంటే అలాంటి ఏదైనా స్టంట్లు తను చేస్తుందా అనే విషయం మీద అయితే నిజంగా ప్రజలైతే ఒకసారి ఆ ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకనంటే తను అయితే ఒకసారి ఏమో కాంగ్రెస్ లో జాయిన్ అవుదామని చెప్పి మధ్యవర్తితో రాయబారాలు నడుపుతారు, ఇంకొక పక్క వాళ్ళు వద్దనగానే తనేమో సింగరేణి జాగృతి అని చెప్పి కొత్తగా మళ్ళీ ఆ సంస్థను అయితే ఏర్పాటు చేసుకొని దానికి ఆ కోఆర్డినేటర్స్ ని కూడా తను అపాయింట్ చేసుకోబోతుంది. మరి అదే విధంగా ఇంకొక పక్క చూస్తేనేమో అటు కే కేటీఆర్ మీద ఏదైతే ఆ నోటీసులు వచ్చాయో ఆ నోటీసుల మీద కూడా కేటీఆర్ గారు ఫస్ట్ స్పందించింది, కవితనే స్పందించి లేదు కావాలని చేస్తున్నారు, కక్షపూరితంగా చేస్తున్నారు అని అంటే మరి దీన్ని ఎలా చూడొచ్చు, ఎలా చూడాలి దీన్ని?
అనే విషయానికి అయితే నిజంగా అందరికీ డౌట్. ఎందుకంటే kavitha మాస్టర్ ప్లాన్ వేస్తుందా, డబుల్ గేమ్ ఆడుతుందా, లేకపోతే కావాలని చెప్పి అంటే తెలంగాణ మొత్తం యావత్ తెలంగాణని కూడా కన్ఫ్యూజ్ చేయడానికి అని చెప్పి మొత్తం kcr ఫ్యామిలీ కుటుంబం అంతా కూడా కలిసి ఈ ఆడుతున్న నాటకమా అనేది అయితే ఇప్పటికీ అర్థం కావట్లేదు. కానీ స్టిల్ ఏదో ఏదో ఒక రోజు కాదు అతి త్వరలో అయితే ఏంటి వీళ్ళ మాస్టర్ ప్లాన్లు ఏంటి అనేది ఖచ్చితంగా బయటపడబోతున్నాయి అని చెప్పి అయితే ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. చూస్తూనే ఉండండి swecha TV latest updates కోసం.